Hi friends, welcome to my channel. అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందని తెలుసుకొని అలేఖ్యకి బుద్ధి చెప్పాలని ఆనందిని ఆదిత్యని హనీమూన్కి పంపించి అలేఖ్యకి షాక్ ఇచ్చిన సునంద. నిజంగానే సునందకి అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిన విషయం తెలిసిపోయిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలేఖ్య అయితే జీవన మాటలు విని నిజంగానే ఆనంది ఆదిత్యని ఆస్తి కోసమే పెళ్లి చేసుకుందని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు నుంచి కూడా జీవన మాటలు విని ఇక ఆనందిని శత్రువులా చూస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక అలేఖ్యని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలని పద్మమ్మ సింహాద్రి ఇద్దరు కూడా వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళని చూసి నేను మీ ఇంటికి రాను, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక విషయం తెలియని ఆనంది అంటూ ఉంటుంది సింహాద్రి పద్మమ్మతో. ఇక సింహాద్రి పద్మమ్మతో అంటూ ఉంటుంది, ఇలా ఆనంది అయితే ఎందుకు దివ్యని ఇబ్బంది పెడుతున్నారు నాన్న, తను ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటుంది. అది కాదు బిడ్డ, అలాగా పరా అమ్మాయి నీ దగ్గర ఉంటే బాగోదు, ఎన్ని రోజులు ఇక్కడ ఉంచుకుంటావు అని అంటూ ఉంటే తను పరాయిది కాదు, నా చెల్లెలే కదా, మీరేమీ నా గురించి సంశయించకండి, వెళ్ళండి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక పద్మమ్మ వెళ్తూ వెళ్తూ సునంద బయటికి రావడంతో సునందతో అంటూ ఉంటుంది, చూడండమ్మా, నేను ఎలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. ఎందుకో తను హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి దివ్యలో చాలా మార్పు వచ్చింది. తను మమ్మల్ని పలకరించే తీరులో కూడా చాలా మార్పు వచ్చింది. ఈ మార్పు నా బిడ్డ జీవితానికి అడ్డు కాకూడదమ్మా. ఏదోటి మీరే చేసి వాళ్ళిద్దరి శోభనాన్ని చెయ్యండి, వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యండి. వాళ్ళిద్దరూ ఒక్కటైతే వాళ్ళిద్దరినీ ఎవ్వరూ కూడా వేరు చెయ్యలేరు, ఇది మీరే చెయ్యగలరు అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఇక సునంద అయితే పద్మ మాటలు విని పద్మమ్మ భయంలో కూడా నిజముంది కదా, ఇప్పుడు ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటి కాలేదని తెలిస్తే అస్సలు కూడా అలేఖ్య ఆదిత్య మనసులో ఇంకా నేనే ఉన్నానని, అందుకని వాళ్ళిద్దరూ ఒకటి కాలేదని అనుకునే ప్రమాదం కూడా ఉంది. ముందు వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక సునంద ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి సునంద అంటూ ఉంటుంది, ఆదిత్య నిజం చెప్పు, ఒకవేళ అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చి మళ్ళీ నిత్యన తను నీ జీవితంలోకి వస్తానంటే నువ్వేమంటావో అని అడుగుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే, అంటూ ఉంటాడు. ఆనంది తప్ప నేను ఎవ్వరినీ కూడా నా భార్యగా ఊహించుకోలేనమ్మా, ఆనంది నా ప్రాణం అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆ మాట విని సునంద అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. చూడు ఆదిత్య, ఏ పరిస్థితి వచ్చినా సరే నువ్వు ఈ మాట మీదే నిలబడాలి, ఆనందికి అండగా నువ్వే ఉండాలి అని అంటూ ఉంటుంది సునంద అయితే. తర్వాత ఇక సునంద అయితే అలేఖ్య దగ్గరికి వెళ్దామని వెళ్తూ ఉంటే అప్పుడే ఇక జీవన అలేఖ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు గతం గుర్తుకు రాలేదని అందరూ అనుకుంటున్నారు అలేఖ్య, నీకు గతం గుర్తుకు వచ్చిందని, నీకు మా బావగారికి మధ్య జరిగింది అంతా కూడా నిజాలు నాకు తెలిసిపోయాయని ఎవ్వరికీ కూడా తెలీదు. మనమిద్దరం కూడా నటిస్తూ ఉంటే ఆనంది పిచ్చి మొకంది, మన ఇద్దరికి ఏమీ తెలియదనుకొని అది మంచిదానిలా నటిస్తుంది అని అంటూ ఉంటుంది జీవన. అప్పుడే ఇక ఆ మాట విన్నా సునంద అయితే షాక్ అయిపోతూ, అంటే అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చింది, ఈ జీవన అలేఖ్య ఇద్దరు ఒకటైపోయి ఆనందిని ఆదిత్యని విడదీయాలని చూస్తున్నారనమాట. ఇన్ని రోజులు కూడా అలేఖ్యకి గతం గుర్తుకు రాలేదని అనుకున్నాను, తను గతం గుర్తుకు రాకుండానే మాట నోరు జారుతుందనుకొని నేను కూడా సర్లే అని సరిపెట్టుకున్నాను. ఇన్ని రోజులు కూడా ఈ అలేఖ్యని అస్సలు కూడా తక్కువ అంచనా వేయడం నేను చేసిన పెద్ద తప్పు. ఈ జీవన తో చేతులు కలిపి ఆనందిని ఆదిత్యని దూరం చేయాలని చూస్తున్నావా? అస్సలు కూడా నేను సహించను. ఆదిత్యని ఆనందిని ఎలా దూరం చేస్తారో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది సునంద అయితే. అలా అనుకున్న సునంద అయితే తన భర్తతో చెప్తూ ఉంటుంది, ఏవండి నేను మీకు ఒక విషయం చెప్తాను అని అంటూ ఉంటే చెప్పు సునంద అని అతను కూడా అంటూ ఉంటాడు. అప్పుడే సునంద చెప్పింది విని, నీ ఐడియా బాగుంది, కానీ గతం మర్చిపోయినట్టు అలేఖ్య నటిస్తుందంటే ఖచ్చితంగా ఇద్దరిని విడదీయాలనే చూస్తుంది. వీళ్ళిద్దరినీ కూడా ఈ అలేఖ్యకి దూరంగా ఉంచాలి. ఉంచాలంటే నువ్వు చెప్పిన పని కరెక్టు, కానీ ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఇది జరగాలి, జరిగి తీరుతుంది అని అంటూ ఉంటాడు. తర్వాత ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. అలా ఆఫీస్కి బయలుదేరేటప్పుడు నేను వస్తానక్క అంటూ ఇక బయలుదేరుతుంది అలేఖ్య అయితే. నువ్వు వద్దమ్మా, ఈరోజు మీటింగ్ ఉంది, రేపొద్దు కానీ అని ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సరే అయితే అని అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక నువ్వు ఆనంది వద్దని చెప్పిందని నువ్వేమీ అక్కడికి వెళ్లకుండా ఉండకు. ఆదిత్య ఆనందిలకి బాక్స్ అయితే వెళ్తుంది, అప్పుడు నువ్వు వాళ్లతో పాటు వెళ్ళొచ్చు, లేకపోతే నేనే నిన్ను తీసుకువెళ్తాను అని జీవన అయితే చెప్తూ ఉంటుంది. ఆనంది ఆదిత్య ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఇక క్యారేజీ తీసుకొని డ్రైవర్ అయితే బయలుదేరుతూ ఉండగా జీవన అయితే డ్రైవర్ ఆ క్యారేజీ నాకు ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది జీవన. అప్పుడే అది విని ఇదేంటి అమ్మాయి గారు మీరు తీసుకువెళ్తారా అని అంటూ ఉంటే నేను ఆఫీస్కి వెళ్తున్నానులే అని అంటూ అలేఖ్య జీవన ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద గౌతమ్ ఇద్దరు కూడా ఎదురు పడతారు. వాళ్ళిద్దరికీ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటే నేను బావగారు అక్కకి క్యారేజీ తీసుకువెళ్తున్నాము అని అంటూ ఉంటుంది అలేఖ్య. మీరు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ భోజనం చేసేశారు. ఎందుకంటే ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా బయట రెస్టారెంట్కి వెళ్ళి తిన్నారంట. నాకు ఇప్పుడే ఫోన్ చేశారు, అక్కడ మీటింగ్ జరిగింది కదా, అమెరికా నుంచి క్లయింట్స్ వచ్చారు, వాళ్లతో పాటు వాళ్ళ లంచ్ అయిపోయింది, ఇక మీరు వెనక్కి వెళ్ళొచ్చు అని అంటూ ఉంటుంది సునంద. అది కాదు అత్తయ్య గారు, పాపం తను తను దివ్య ఆఫీస్ చూడాలని అంటుంది, తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు జీవన, తను ఇంట్లో ఉంటానంటుంది కాబట్టి ఉండనిచ్చాను, ఆఫీస్ దాకా తను వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అది కాదు అత్తయ్య గారు అని అనగానే ఇప్పుడు దాకా నా నోరే నీకు సమాధానం చెప్పింది, ఇంకోసారి నన్ను ఎదిరించావనుకో నా చెయ్యి కూడా సమాధానం చెప్తుంది అని అంటూ జీవనకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది సునంద అయితే. తరువాత ఆదిత్య కోసం ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అలేఖ్య. ఆఫీస్లో వదిలే టైం అయినా కూడా వాళ్ళిద్దరూ ఇంటికైతే రారు. అలా వాళ్ళిద్దరు ఇంటికి రాకపోయేసరికి అప్పుడే ఇక వెంటనే ఆనందికి ఫోన్ చేస్తుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆనంది ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. తర్వాత ఆదిత్యకి ఫోన్ చేస్తే తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎవరికి ఫోన్ చేస్తున్నావు దివ్య అని అడుగుతూ ఉంటుంది సునంద అయితే. అదే ఆనంది అక్క ఇంకా ఇంటికి రాలేదు, వాళ్ళ గురించే ఎదురు చూస్తున్నాను, వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక జీవన అయితే వాళ్ళ ఆఫీస్ నుంచి ఐదింటికి బయలుదేరిపోయారని చెప్పారే అని అనగానే జీవన పాపం ఆనంది ఆదిత్యల గురించి మీరిద్దరు బాగా కష్టపడుతున్నట్టున్నారు, మీరు అంతలా కష్టపడకండి, ఎందుకంటే వాళ్ళిద్దరు అసలు ఇక్కడ లేనే లేరు, వాళ్ళిద్దరూ కూడా హనీమూన్కి వెళ్ళారు అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది సునంద అయితే. అప్పుడే అది విని ఒక్కసారి దివ్య అయితే హనీమూన్కి వెళ్ళారా అని అనగానే అవును దివ్య, వాళ్ళిద్దరూ బిజినెస్ పని మీద ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి ఇంకా అక్కడే హనీమూన్ కూడా నేను అరేంజ్ చేసేసాను. వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చాను. వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదని వాళ్ళ స్విచ్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేయమని చెప్పి అక్కడే ఉన్న మేనేజర్కి కూడా చెప్పాను అని అంటూ సునంద షాక్ ఇచ్చేస్తుంది దివ్యకి, జీవనాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.